రాబోవు సీజన్లో యూరియా కొరత రాకుండా సక్రమంగా సరఫరా చేసేందుకు సాగు ధృవీకరణ కార్డులు అందజేస్తున్నామని మండల వ్యవసాయాధికారిని జోత్స్నారాణి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలూరు గ్రామ సచివాలయంలో రైతులకు యూరియా సరఫరా చేసే ప్రక్రియ కోసం ప్రత్యేక కార్డులను రైతులకు అందజేశారు. ముందుగా యూరియా అధిక వినియోగం వల్ల జరిగే ఇబ్బందులు, రైతులు చేస్తున్న పొరపాట్లు తదితర విషయాల గురించి వివరించిన అధికారులు యూరియా సబ్సిడీపై అందజేసేందుకు ప్రభుత్వం నిర్ణయించిన కోటా ప్రకారం విక్రయించేందుకు తయారు చేసిన కార్డులను స్థానిక టీడీపీ నాయకులతో కలిసి రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఏవో మాట్లాడుతూ ఎకరానికి 3 బస్తాల యూరియాని వాడాలని వరి రైతులకు శాస్త్రవేత్తలు సూచించారని చెప్పారు. మండల కోటా ప్రకారం వచ్చే యూరియాను రైతులు అవగాహనతో ఈ కార్డుల ద్వారా తీసుకుని తమ పొలాల్లో వాడుకోవాలని కోరారు. పై కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి దేవరాజ్, గ్రామ వ్యవసాయ సహాయకుడు శ్రీనివాసులు, పలువురు టీడీపీ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మనం మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా ఈ యూరియా రాబోయే సీజన్లో యూరియా పంపిణీ సకాలంగా సక్రమంగా జరిగే దాని కొరకై ప్రతి రైతుకు కూడా సాగు ధృవీకరణ పత్రాలను పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే రేపు రాబోయే సీజన్లో వరి పైరుని పండించడం జరుగుతుందో, వరి కానీ వేరుశనగ కానీ అన్ని రకాల పంటలు, వీళ్ళందరూ కూడా ఈ కార్డుల ద్వారా అంటే వాళ్ళు ఎంత విస్తీర్ణంలో ఎన్ని ఎకరాల్లో ఈ ఏ రకమైనటువంటి పైరుని పండిస్తున్నారు అన్న విషయాన్ని ఆయా గ్రామ వ్యవసాయ సిబ్బందిని కలిసి వారి యొక్క భూమి పత్రాలను వాళ్ళకి అందజేసి ఆ కార్డుని తీసుకోవడం ద్వారా వాళ్ళకి యూరియాని మనము ఎకరాకి 3 బస్తాలు చొప్పున, అంటే ఈ 3 బస్తాలని కూడా 3 దఫాలుగా ఇవ్వడం జరుగుతుంది. అంటే దీని ద్వారా మనకు కార్డులు పంపిణీ ద్వారా ఉపయోగం ఏంటంటే, మొదటగా మనకు చాలా మటుకు ఎవరైతే కొనుగోలు సామర్థ్యం ఉండి ఎక్కువ బస్తాలని అంటే ఎక్కువ వ్యవసాయం చేసేవాళ్ళు అధిక మోతాదులో యూరియాను కొనుగోలు చేసి స్టాక్ పెట్టడం ద్వారా చిన్న రైతులకు అందరికీ కూడా సమయానికి అందించలేకపోతున్నాం. దాన్ని ఈ విధానం ద్వారా నియంత్రించవచ్చు. ఇక రెండవ విధానం తీసుకుంటే మరి కొంతమంది మనకు శాస్త్రపరంగా శాస్త్రవేత్తల విధానంగా ఒక ఎకరాకు 3 బస్తాలు మాత్రమే వేయవలసి ఉంటుంది. కానీ కొంతమంది దాన్ని మోతాదుకి మించి వేయడం ద్వారా కూడా మనకు యూరియా అనేది ఎక్కువ వాడడం ద్వారా ఇది కూడా మనకు యూరియా కొరతకి ఒక రకమైనటువంటి కారణం. అదేవిధంగా ఇప్పుడు మనకు చాలా మంది ఏంటంటే ఒక మండలానికి ఇంత కేటాయింపు అనేది ఉంటుంది మనకు వ్యవసాయ యొక్క విస్తీర్ణాన్ని బట్టి. ఈ ఇక్కడ ఏదైతే మనకు యూరియాని మనకు అందజేస్తారో ఈ మండలాల నుంచి పక్క మండలాలకు వెళ్ళిపోవడం, అదేవిధంగా ఈ జిల్లా నుంచి పక్క జిల్లాలో అమ్మడం ద్వారా ఏమవుతుందంటే యూరియా కొరత అనేది వస్తుంది. ఇక్కడ మనకు మండలంలో కూడా ఉన్న ఎరువుల డీలర్లందరికీ కూడా తెలియజేశాం, ఎవరైతే ఈ యూరియాని అమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా ఈ మండలంలో ఉన్నటువంటి గ్రామాల రైతులకి అందజేయాలి. అదేవిధంగా ఈ రైతు సేవా కేంద్రాల్లో ఈ గ్రామాల్లో మనం అందజేసినటువంటి యూరియాని ఇక్కడ మాత్రమే మనం పంపిణీ చేయాలి. ఈ విధానం ద్వారా కూడా మనకు ఈ యూరియా కొరతని నియంత్రించుకోవచ్చు. సో ఈ కార్డు ద్వారా ఈ విధంగా మనకు యూరియా బయటకు వెళ్ళిపోవడము, అధిక మొత్తంలో వాడడము, కొంతమంది దగ్గర ఎక్కువ ఉండిపోవడం అనేటటువంటి ఈ కారణాలన్నీ కూడా నియంత్రించుకొని సకాలంలో సక్రమంగా పారదర్శకంగా అందరి రైతులకి కూడా అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్డుని మనము డిజైన్ చేయడం జరిగింది. ఈ విధంగా రైతులందరికీ కూడా ఆయా గ్రామ సిబ్బంది ఈ వాళ్ళ నుంచి ఆయా సచివాలయాల్లో ఇవ్వడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఈ విధానానికి సహకరించి కార్డులు ముందుగానే తీసుకోవడం ద్వారా యూరియాని మనం సక్రమంగా అందజేస్తామని తెలియజేస్తున్నాం.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు area hospital road, Adoni.
Hi Nellore, please subscribe to N3 TV.